అధ్యక్ష నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇండిపెండెంట్ గా ఒక వ్యక్తిగా సంస్థ నడుపుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకట్ట వేయడానికి మొదటి రోజు నుంచే ప్రయత్నం జరిగింది అధ్యక్ష కానీ ఎక్కడ కూడా నేను తెలంగాణ బిడ్డలని తెలంగాణ ప్రజల్ని వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు పైరవికారులు కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉన్ని పనిచేస్తున్నాడు అధ్యక్ష నా దగ్గరికి వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు బీడీ టేకేదారులు కావచ్చు అంగన్వాడీ టీచర్లు కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష టీచర్లు కావచ్చు అధ్యక్ష నిరుద్యోగులు కావచ్చు ఆడబిడ్డలు కావచ్చు సింగరేణి ఉద్యోగులు కావచ్చు కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు ఎవరు వచ్చిన అధ్యక్ష నేను కాదనకుండా నా నాకెంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష అయినా సరే అధ్యక్ష పార్టీ మౌత్ పీస్లుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష అధ్యక్ష తెలంగాణ రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష అది కాకుండా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థను పెంచిపోసిపోయినాం అధ్యక్ష అధ్యక్ష బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష కేసీఆర్ గారు చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష ప్రజలకు ఒక దారి దీపంగా నిలవాలి పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందన్న విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష మరి కక్షగట్టి నన్ను ప్రశ్నించినందుకు పార్టీ నుండి బయటకు పంపించారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష అధ్యక్ష మొదటి సంవత్సరం నుంచే రాష్ట్ర స్థాయి నిర్ణయాలలో ఎక్కడ కూడా నా పాత్ర లేకుండా కట్టుబడి చేసినారు అధ్యక్ష ఇవాళ ఆనాడు బాధపడ్డా ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ధర్నా చౌక్ రద్దు చేయడం అనేటటువంటిది ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడంలో మొదటి మెత్త అధ్యక్ష ఆనాడు ఇంటర్నల్గా ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా రాష్ట్రం వచ్చింది ఇప్పుడు ధర్నాలు ఎందుకు దరఖాస్తులు లేవు ధర్నాలు లేవు అన్ని పనులు చేసి పెడతామని చెప్పుకుంటూ వెళ్లడం జరిగింది అధ్యక్ష అట్లానే రైతులకు జరిగినటువంటి అక్రమ అధ్యక్ష ఇవాళ ఒక్కొక్క దగ్గర నుంచి రైతులు మాట్లాడుతూ ఉంటే బాధ తట్టుకోలేకపోతున్నాం అధ్యక్ష అదే విధంగా పార్టీలో జరుగుతున్నటువంటి అవినీతి అధ్యక్ష ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎప్పటికప్పుడు నేను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష అమరజ్యోతి నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష